ఇప్పుడు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు మూడవ రాశి, పన్నెండు రాశులు మూడవ రాశి మిధున రాశి వారి జ్యోతిష్యం చూడు. జానకిరామ్ ఎట్లా ఉంది, భూత భవిష్యత్తు వర్ధమానం, ఆదాయం, ఖర్చు, యోగం, బలం, తలించిన పని, అనుకున్న కోరిక, నమ్మిన జయం, చేసే పనిది, చదువు, విద్య, ఉద్యోగంది, వ్యాపారంది, భవిష్యత్తు ఎలా ఉంది చూడు. కానీ మాత్రం మిధున రాశి వారి జాతకంలో విఘ్నేశ్వరుడు వచ్చింది, సాయిబాబా వచ్చింది, మహాగణపతి యోగం ఉంటుంది వీరికి, రాజయోగం ఉంది, బంటు యోగం ఉంది, అలాగే మంత్రి యోగం ఉంది. మూడు గుణాలు ఉంటాయి వీరికి. పిల్లల కాడ పిల్లల మాట, పెద్దల కాడ పెద్దల మాట, ముసలుల కాడ ముసలుల మాట. చేస్తంటే పని చేయరు, చేయనంటే చేయరు, చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు, చిరులో పడతా బాయిలో పడతా అంటారు. వంద మందిని తోస్తారు కానీ వారు మాత్రం పడరు. వారి జాతకంలో చూడాలంటే మాత్రం వీరి కొంట గుణం ఉంటుందండి. కానీ వీరి జాతకంలో చూడాలంటే సామాన్యంగా డబ్బులు ఖర్చు పెట్టరు, పెట్టినంటే విపరీతంగా ఖర్చు పెడతారు. వీరు ఎవరిని నమ్మరండి, వారి ఆత్మను కూడా నమ్మరు, నమ్మినట్టే ఉంటారు. ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు, ప్రతి ఒక్కరికి జాగ్రత్తలు, అతి జాగ్రత్త ఉంటుందండి వీరి కాడ. ఈ అతి జాగ్రత్త మూలంగా మాత్రం అపార్థాలు పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అమావాస్య పౌర్ణమి ప్రయాణం చేయవద్దు. ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, సరి సమానం రాశి ఉన్నది. సాయం చేసేది ఒక్కరు, మోసం చేసేది నలుగురు. ఇంకా కళ్యాణం కాని వారికి కళ్యాణ ప్రాప్తి వస్తాయి. టైం ఇంకా టైం ఉన్నదండి, జాగ్రత్తగా పడాలి. అలాగే వివాహమైన వారికి భార్య భర్తలు మాత్రం ఒకరి మనసులో ఒకరు ఉండవు, లేనిపోని తగాదాలు, చిక్కులు, చికాకులు వస్తాయి. ఇంకా సంతానం నుంచి కూడా వీరికి చాలా వరకు నిరుత్సాహం ఉంటుంది. విద్యార్థులు కానీ విద్యార్థులు కానీ వీళ్ళకి ఇబ్బందులు పెడతారండి. వారి సంతానం విద్య కొరకు ఇబ్బంది పెడతారు. ఇంకా విద్యార్థుల విషయంలో వస్తే మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కలిసి వచ్చే అవకాశం ఉందండి. యాభై శాతం అమ్మాయిలకు కలిసి వస్తుంది, యాభై శాతం అబ్బాయిలకు కలిసి వస్తుంది. వీరు మాత్రం డిగ్రీ పరంగా చదవాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఇంటర్ చదవాలనుకునే వారికి లాభయోగం ఉంటుంది. ఇంటర్ రెండవ సంవత్సరం వారికి మాత్రం మంచి ఫలితం ఉంటుంది. ఇంటర్ మూడవ సంవత్సరం మాత్రం లాస్ట్ ఇయర్ మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉన్నది. అలాగే ఇతర విద్యలు చదివేవారు, బిజినెస్ కోర్స్ చదివేవారికి ఇబ్బందులు ఉంటాయి. డాక్టర్ కోర్స్ చదివే వారికి మాత్రం కొన్ని ఆటంకాలు వస్తాయి. కానీ వీరి జాతకంలో చూడాలంటే ఇంజనీర్ రంగం వారికి కలిసి వస్తుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం కానీ మాత్రం బోధన రంగం వారికి ఇబ్బందులు వస్తాయి. వీరి జాతకంలో వేరే దేశం వేరే ప్రాంతం వెళ్ళి చదువుకోవాలనుకునే వారికి ఇబ్బందులు వస్తాయండి. ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వెళ్ళిపోవాలంటే షిరిడి సాయిబాబు దర్శనం చేయాలి. రెండవది మహాగణపతి వ్రతం చేయాలి, సుదర్శన యాగం చేయాలి. ఆ చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. గవర్నమెంట్ ఉద్యోగం చేయాలనుకునే వారికి మాత్రం, ప్రయత్నం చేయాలనుకునే నిరుద్యోగులకు మాత్రం నూటికి మాత్రం డెబ్బై శాతం ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయండి. కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగం చేయాలనుకునే వారికి తప్పకుండా మంచి ఫలితం కనిపిస్తుంది. కానీ ఆటోమేటిక్గా మంచిగా మంచి స్థానంలో ఉన్నవారు దిగజారిపోయే అవకాశం ఉన్నదండి. మామూలు స్థానంలో ఉన్నవారు నంబర్ వన్ స్థానం అయ్యే అవకాశం ఉన్నదండి. ఆటంకాలు వస్తాయి, అధికారుల ఒత్తిడి ఉంటుంది. అలాగే ఐపీఎస్ ఐపీఎస్ తప్పించి ఇంకా ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. ఆకస్మిక దూరదేశం, దూర రాష్ట్రం కానీ దూర ప్రాంతానికి కానీ వారు తప్పకుండా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా రెవెన్యూ రంగం వారికి మాత్రం తిరిగి ఉండదు వారి జాతకంలో. రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉన్నది. కళాకారులకు మాత్రం బాగాలేదండి. కానీ మాత్రం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు ఓపిక పట్టుకోవాలి. ఇక వివాహం కాని వారికి మాత్రం తప్పకుండా వివాహం అవుతుంది, కానీ కొద్దిగా టైం తీసుకోవాలి. రెండు వేల నాలుగవ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నాలుగవ నెల వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక వీరికి జాతకంగా చెప్పాలంటే వీరికి ఎవరు నమ్మరండి. వీరి మీద ఎవరు నమ్మరు కాబట్టి మాత్రం ఎవరైనా సరైన అవగాహన ఉండదు. వీరి మీద చికాకులు ఎక్కువ ఉంటాయి. రుణ చిక్కులు ఉన్న వారికి, బాధ చిక్కులు ఉన్న వారికి, ధన చిక్కులు ఉన్న వారికి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే IT రంగం వారికి మంచి ఫలితం లభించే అవకాశం ఉంది. కంప్యూటర్ రంగం వారికి పని ఒత్తిడి అధికం ఉంటుంది, జీతం తక్కువ ఉంటుంది, గుడ్డి చాకిరీ ఎక్కువ ఉంటుంది. ఇక ప్రైవేటు ఉద్యోగం చేసే వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు సాయం చేసే అవకాశం ఉంది. ఇక వ్యాపారస్తులకు చూడాలంటే అన్ని రకాల వ్యాపారస్తులకు మందగోడితనం ఉంటుంది. కానీ వాతావరణం మూలంగా మాత్రం చాలా వరకు మాత్రం రైతులకు పంటలు దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ పరంగా సహకారం అయ్యే అవకాశం ఉంది. గవర్నమెంట్ మాత్రం ఎంత సహకారం చేసినా కూడా మాత్రం ఈ సంవత్సరం అరిష్ట యోగం ఉంది కాబట్టి ఎక్కడ ఏదో ఒక ఇబ్బందులు వస్తూనే ఉంటాయి, అధిక నష్టాలు అవుతూనే ఉంటాయండి. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం గొడవలు ఎక్కువ వస్తుంటాయి కాబట్టి వీరు ఎంత నిదానం తీసుకుంటే అంత మంచిది. వీరికి లక్కీ నెంబర్ తొమ్మిది వస్తుంది, ఐదు వస్తుంది అండి. మంగళవారం బుధవారం మంచిది వీరి పేరు మీద. వ్యాపారస్తులు వీరు పిన్నేసి వ్యాపారం నుంచి పడితే మాత్రం ఏ వ్యాపారం చేసినా, వజ్రాల వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. కానీ ఇప్పుడు కలిసి రాదండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కలిసి వస్తుంది. గృహం కట్టాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి, తీసుకోవాలనుకునే వారికి, రిపేర్ చేయించాలనుకునే వారికి, మార్చాలనుకునే వారికి తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం చిక్కులు చికాకులు తప్పవండి. రాజకీయ నాయకులకైతే గడ్డు పరిస్థితి ఉంటుంది. వారు అధికార పక్షంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నా మాత్రం ఎక్కడ పోయినా మాత్రం ప్రజలతో వ్యతిరేకత ఉంటుంది, పబ్లిక్తో వ్యతిరేకత ఉంటుంది. అలాగే మాత్రం వాహనదారులకు చాలా ఇబ్బంది ఉంటుందండి. వాహన కార్మికులు వాళ్ళు ఆర్టీసీ డ్రైవర్లు కావచ్చు, లేదా మాత్రం వారు లారీ డ్రైవర్లు కావచ్చు, లేదా మూడు మూడు బండ్ల ఉన్నవారు ఆటో వాళ్ళు కావచ్చు, చాలా వరకు అరిష్టం ఉంటుంది వారి పేరు మీద. ఈ అరిష్టం చిక్కు చికాకు వెళ్ళిపోవాలంటే మాత్రం ఏ బండికైనా మాత్రం దేవత ఎవరంటే అండి జెండాపై కపిరాజు ఆంజనేయ స్వామి దేవుడు. అలాగే దేవత అంటే మాత్రం ఆ ఆ కరెక్ట్ మాత్రం అమ్మవారు మైసమ్మ, ఆ మైసమ్మ రూపమే సకల దేవతలు ఉంటారు. కాబట్టి అమ్మవార్లకు పూజ చేస్తే వారి మీద ఉన్న చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయండి. మంచి జరిగే అవకాశం ఉన్నదండి. శుభం భూయత్.